Nandyal news nine కి స్వాగతం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు మీకోసం. విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరుగుతుందని ఎన్నికల అధికారి హరిబాబు తెలియజేశారు. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయం. స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కళారాధన. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు గ్రామానికి చెందిన ఉప్పర ఈరన్న అనే రైతు పొలంలో క్షుద్ర పూజలు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతిని పురస్కరించుకుని పంచాహ్నిక దీక్షతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు. Nandyal news nine రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన Banaganapalli Congress party incharge Balu Yadav. Ahobilam Lakshmi Narasimhaswamy ఆలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా. విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరుగుతుందని ఎన్నికల అధికారి హరిబాబు శుక్రవారం ప్రకటనలో తెలియజేశారు. నంద్యాల పాలకవర్గ సభ్యులు రొటేషన్ పద్ధతిలో ప్రతి ఏడాది ముగ్గురు చొప్పున యూనియన్ నిబంధనల ప్రకారం ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ముగ్గురు డైరెక్టర్లు పదవి విరమణ చేయనున్నారని తెలియజేశారు. ఈ స్థానాలను భర్తీ చేయడానికి ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆయన పేర్కొన్నారు. పాణ్యం మండలం నెరవాడ మ్యాక్స్ డైరెక్టర్ సరళమ్మ, సంజామల మండలం Giddalur B MACS director Kamireddy Chennareddy, Sirivella మండలం గంగావరం మ్యాక్స్ డైరెక్టర్ ఉడత రమణ పదవి విరమణ చేయనున్నారు. ఈ ఖాళీలను ఎన్నికల ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ నెల పదిహేడవ తేదీన పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నామినేషన్ స్వీకరణ, ఆ తర్వాత రోజున మూడు గంటల నుంచి పరిశీలన, పద్దెనిమిదిన ఉపసంహరణ, ఇరవై ఏడున పోలింగ్ జరుగుతాయని ఆయన తెలియజేశారు. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయం అభివృద్ధిలో వెనుకబడింది. ఘనమైన చరిత్ర కలిగిన పురాతన ఆలయం అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంతో ప్రభావం కోల్పోతుంది. నంద్యాల గిద్దలూరు ప్రధాన రహదారిలో నల్లమల అటవీ ప్రాంతంలో ఆధ్యాత్మికతకు నిలయమైన స్వరలక్ష్మి నరసింహస్వామి ఆలయం ఉంది. పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించారని చరిత్ర చెబుతున్న పురాతన సర్వలక్ష్మి నరసింహస్వామి ఆలయ అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందనంగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో కురిసిన వర్షాల ధాటికి ఆలయం ముందు భాగంలోని పురాతన రాతి కట్టడం, ప్రహరీ ధ్వజస్తంభం కూలిపోయాయి. దీంతో టీటీడీ నిధులతో ప్రారంభించిన పనుల్లో నాణ్యత లోపించడంతో ఆలయ కింద భాగంలో నిర్మించిన రక్షణ గోడ కూలిపోయింది. ఏళ్లు గడుస్తున్నా అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదు. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఆలయ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండటంతో భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సర్వలక్ష్మి నరసింహస్వామి దేవస్థానాన్ని తిలోదకాలు రక్షణ గోడ నిర్మాణ పనులు కాంట్రాక్టర్ నిర్మాణతకు తిలోదకాల్వడంతో గోడ నిర్మించిన కొద్ది రోజుల్లోనే కూలిపోయింది. సరైన నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతోనే గోడ కూలిపోయిందని తెలుస్తుంది. భక్తులు ఎవరూ లేని సమయంలో సైడ్ వాల్ కూలడంతో పెను ప్రమాదం తప్పినట్లుగా గోడ కూలి నెలలు గడుస్తున్న నేటికి కనీస మరమ్మతులు చేపట్టకపోవడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం. ఆలయం ముందు భాగంలో మట్టిని నింపి చదును చేయాల్సి ఉండగా పనులు అర్ధాంతరంగా నిలిపివేశారు.
బాగున్నా.
జై రమారమణ స్వామి అనుగ్రహ ప్రసాద వాటిని వాటిని చక్కగా.
వివేకానంద జయంతి పురస్కరించుకుని నిర్వహించే జాతీయ యువజన ఉత్సవాల్లో భాగంగా ఆదివారం స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కళారాధన సాంస్కృతిక సంస్థ I M A Nandyal, Lions Club Nandyal, Rotary Club సంయుక్త నిర్వహణలో శ్రీకృష్ణ ఆధ్యాత్మిక ఛానల్ రూపొందించిన శృతి సాగరం దేశభక్తి గీతాల ఆడియో ఆల్బమ్స్ ఆవిష్కరించారు.
Akkineni Nageswararao గారితో మొదలైనటువంటి ఈ సభ ప్రాంగణం ఈనాడు నా సమీప గ్రామం.
కళారాధన అధ్యక్షులు నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన మాతృభాష పరిరక్షణ సమితి కార్యదర్శి అన్నం శ్రీనివాస్ రెడ్డి నిర్వహణలో జరిగిన కార్యక్రమంలో రామకృష్ణ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షుడు, కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ జి రవికృష్ణ అతిథులుగా పాల్గొని ప్రసంగించారు.
ఇటువంటి కార్యక్రమాల మధ్య మేము రావడం అనేది, మేము కూడా నంద్యాల సమీపంలో గ్రామంలో పుట్టి అక్కడ ఎక్కడెక్కడ చదువుకొని.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వైవిఎస్ నారాయణ రెడ్డి రచించిన ఈ గీతాలను తమ అంధత్వం అధిగమించి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న పవనపుత్రుడు పుత్రారెడ్డి వెంకటేశ్వర రెడ్డి పాటలకు సంగీత దర్శకత్వం వహించి గానం చేశారు. ఈ సందర్భంగా doctor Madhusudan Rao, doctor Ramakrishna Reddy, doctor Ravikrishna మాట్లాడుతూ నారాయణ రెడ్డి స్ఫూర్తిదాయకమైన చక్కటి దేశభక్తి గీతాలను రచించారని, వాటికి పవనపుత్రారెడ్డి చక్కటి బాణలు కుర్చి వెంకటేశ్వర రెడ్డితో కలిసి స్తోత్రాలను ఆలరి అలరించేలాగా గానం చేశారని, ఆ ఆడియో ఆల్బమ్ ఆవిష్కరణ వివేకానంద జయంతి రోజున అంధుల లిపి రూపకర్త లూయి బ్రెయిల్ జయంతి వారోత్సవాల్లో భాగంగా నిర్వహించడం అభినందనీయమన్నారు.
ఈనాడు కన్నతల్లి ఒడిలోకి వచ్చినటువంటి ఈ సందర్భం.
జయంతిని పురస్కరించుకుని, అదేవిధంగా లూయి బ్రెయిలీ అంధుల లిపి కనుగొన్నటువంటి మహనీయుని యొక్క జన్మదిన వారోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణ స్పిరిచువల్ ఛానల్ వారు శ్రీ వైవిఎస్ నారాయణ రెడ్డి గారు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, వారు రూపొందించినటువంటి దేశభక్తి గీతాల ఆడియో ఆల్బమ్ ని బాణి కట్టి అదేవిధంగా ఆలాపించినటువంటి వ్యక్తులు ఆర్ పవన్ పుత్రారెడ్డి గారు, అదేవిధంగా ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, వీరిద్దరు కూడా ఉపాధ్యాయులు. వారు ఈ కార్యక్రమంలో పాటల్ని ఆవిష్కరించడం జరిగింది. డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు కళారాధన సాంస్కృతిక సంస్థ తరఫున, అదేవిధంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ, అదేవిధంగా నంద్యాల రోటరీ క్లబ్ సంయుక్త నిర్వహణలో ఈ ఆడియో ఆవిష్కరణ జరగడం చాలా సంతోషకరమైన విషయం. ప్రత్యేకించి కళారాధన సాంస్కృతిక సంస్థ ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో రజతోత్సవ సంవత్సరంలోకి అడుగుపెడుతోంది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకునింది కళారాధన. ఈ సంవత్సరం పొడవునా కూడా కళారాధన తరపున అనేక ఉత్సవాల్ని నంద్యాలలో నిర్వహించాలనుకుంటున్నాము. రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలు, రాష్ట్ర స్థాయి సంగీత, అదేవిధంగా సాహిత్య.
కర్నూలు జిల్లా పెద్ద కడుపూరు గ్రామానికి చెందిన ఉప్పర ఈరన్న అనే రైతు పొలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. దయాదుల మధ్య తరచూ గొడవలు జరుగుతుండటంతో ఏడు సంవత్సరాల నుంచి బీడు భూములుగా పడ్డాయి. గతంలో కూడా అలాగే రెండు మూడు సార్లు క్షుద్ర పూజలు చేశారు. అప్పటి నుంచి ఈరన్న భార్య కళ్ళు కాళ్ళు చేతులు గుంజుతున్నాయని, తండ్రికి చేతులు విరిగి బాధపడుతున్నారన్నారు. ఉప్పర ఈరన్న మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి మాకు మా అన్నదమ్ములకు భూ సమస్యలు ఉన్నాయన్నారు. ఏడు సంవత్సరాల నుంచి మా పొలాలు బీడు భూములుగా ఉన్నాయని తెలిపారు. కోర్టులో నేను గెలవడంతో మా అన్నదమ్ములే ఈ క్షుద్ర పూజలు నిర్వహించారని పోలీసుల దగ్గర వాపోయారు. నేను కోర్టులో గెలిచిన అన్నదమ్ములు అందరూ కలిసి మాట్లాడుకుందాం రండి అంటే రావట్లేదని ఆయన అన్నారు. గతంలోనూ కూడా పైరు చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి పూజలు చేశారని, అప్పుడు అతని భార్యకు ఇప్పటి వరకు ఆరోగ్యం బాగోలేదని, అలాగే నాలుగు రోజుల కింద కూడా ఎర్రనేల పొలంలో ఇలానే చేశారన్నారు. చేసిన రెండు రోజుల్లోనే ఈరన్న వాళ్ళ నాన్నకు చేయి విరిగిందని, క్షుద్ర పూజలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరన్న పోలీసులను కోరారు. క్షుద్ర పూజలు చేసిన వ్యక్తి పూర్ణచంద్ర అనే అతనిని తీసుకొస్తే నిజాలని వెలుగులోకి వస్తాయని ఉప్పర ఈరన్న పోలీసులను కోరారు.
నిన్న నిన్న సాయంత్రం మేము ఉదయం నిన్న హాస్పిటల్ నా కూతురికి ప్రెగ్నెంట్ సిజరింగ్ అయితే మేము నిన్న అక్కడ ఉన్నాం. రాత్రి రాత్రి వచ్చి ఈ విధంగా చేస్తున్నాం. నిన్న కూడా తెంపినారు, అక్కడి వరకు పొలం తెంపినారు.
ఇక్కడ ఇట్లా అదే లాస్ట్.
ఈరోజు రాత్రి రాత్రే ఇది వచ్చింది. చెట్లు పెరిగిన చెట్లు
పట్టుకో.
నిన్న రాత్రి నిన్న రాత్రి మొత్తం వచ్చి ఈ విధంగా చేసినారు.
ఇంకా పచ్చిగా ఉంటాయి ఆడ. అటు జరిగిపా తండ్రి భగవంతుడే నారాయణ.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్. మీరు ఒకవేళ రిపోర్ట్ తీసుకోండి, మేము వచ్చి కూడా ఈ ఫోటో తీసుకొని ఎస్పీ గారు కూడా మేము ఫార్వర్డ్ చేస్తాము. ఇంకా గతంలో ఇప్పటి వరకు చాలా సార్లు చాలా సార్లుగా మేము చెప్పలేము. ఉండే మా నాన్నకు మేము ఒక్కడే పొలాలు ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోవాలి కానీ, ఏమన్నా ఉంటే రాజుకోవాలి కానీ, ఇట్లా అవతరాలు చేసుకోకపోతే ఏ విధంగా అవుతుందయ్యా?
చేతబళ్ళు.
ఏం సమస్య ఏముంది నీకు? రా పంట పైరు వచ్చే పైరుని డబ్బులు ఎప్పుడు ఏ సంవత్సరం పంట లేకుంటే రెండు లక్షల రూపాయలు లాస్. ప్రతి ఒక్కదానికి గింజలు చల్లిపోయేది. ప్రతి అమాస వస్తే అంతే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ప్రతి అమాస వస్తే నిమ్మకాయలే, ఎర్నాలు కానీ ఇది కానీ. మనిషితో చూసుకోవాలా? కోర్టులో వేసినా కోర్టులో చూసుకో. మన హైకోర్టులో పోయి పోయిచ్చినాను, హైకోర్టులో పోయి హైకోర్టు మాకే ఆర్డర్గా వచ్చింది. వచ్చినా కూడా ఇప్పుడు ఇది రామాయణము.
నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో మకర సంక్రాంతి పురస్కరించుకుని పంచానిక దీక్షతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలకు ఉదయం దేవస్థానం ఈవోఎం శ్రీనివాసరావు దంపతులు, అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీకారం చుట్టారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం ఆలయంలో బేరి తాండవంతో సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజారోహణ, ధ్వజ పటావిష్కరణ, అంకురార్పణ పూజలు నిర్వహించారు. ముందుగా ఉత్సవ నిర్వాహకుడైన చండీశ్వరుడిని పల్లకిలో ఊరేగిస్తూ ఆలయ ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభం వద్దకు వైభవంగా తీసుకొచ్చారు. అక్కడ వేద మంత్రోచ్చరణాలతో అర్చకులు, వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. సంక్రాంతి బ్రహ్మోత్సవాల నిర్వహణకు బ్రహ్మదేవుడిని ఆహ్వానించారు. పార్వతి పరమేశ్వరులు కళ్యాణంలో కన్యాదానం చేసేందుకు మహావిష్ణువును, సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా వేద మంత్రోచ్చరణాలతో ఆహ్వానించారు. పంచాహనిక దీక్షతో ఏడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. రేపు భృంగి వాహనంలో శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నారు.
News nine రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన బనగానపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలు యాదవ్, కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు మరియు కోయిలకుంట్ల టీడీపీ యువ నాయకుడు కర్ణాటి అభిలాష్, ముదిగేడు టీడీపీ యువ నాయకుడు సూర్యవర్ధన్ రెడ్డిలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎప్పటికప్పుడు వార్తలు స్వీకరిస్తుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందిన ఎన్డీఎల్ న్యూస్ నైన్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని, అలాగే బనగానపల్లి నియోజకవర్గ ప్రజలు సంక్రాంతి పర్వదినాన్ని సంతోషంగా జరుపుకోవాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలన్నారు.
ఇది ఈ నంద్యాల న్యూస్ ఛానల్ అనేది ఇప్పుడు అందరి అందరు చేతుల్లో బాగా తీసుకుంటుంది. ఎందుకంటే రైతుల గురించి కానీ, ఇంకా రాజకీయ నాయకుల గురించి కానీ, ఇంకా ఏదైనా పర్సనల్స్ ఏమున్నా కూడా Nandyal news channel news channel nine బ్రహ్మాండంగా మన ప్రజల్లో తెలుసుకుంటూ ఉంది. న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుకుంటూ కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం కమిటీ మెంబర్స్ అందరము ఈరోజు కొత్తగా రిలీజ్ చేయడం జరుగుతా ఉంది.
అందరికీ నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Nandyal N D L nine news channel ప్రజల్లో అత్యధికంగా దూసుకుపోతున్నది. ఎందుకంటే ప్రతి వార్త ప్రతి నిమిష నిమిషానికి ప్రతి ఒక్కటి రైతుల గురించి ఏమి, రాజకీయ గురించి కానీ ప్రతి ఒక్కటి వార్త మనకు హాట్ న్యూస్గా చేరవేస్తున్నది. అందరూ ఎన్డిఎల్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా వాళ్ళకి అత్యుత్సాహం పెంచి ఇంకా ఇంకా మనకు ఎన్నో వార్తలు వచ్చేలాగా చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు కర్ణాటక అభిలాష్, ఆర్యవైశ్య యువజన సంఘం ప్రెసిడెంట్, రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం పొలిటికల్ బ్యూరో వైస్ చైర్మన్. అందులో భాగంగా ఎన్డిఎల్ నైన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండరు ఆర్యవైశ్య సంఘం కోవెలకుంట్ల ఆర్యవైశ్య సంఘం వారు ఆవిష్కరించడం.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రహ్లాద వరద స్వామి, శ్రీదేవి, భూదేవి, గోదాదేవి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం
అయిపోయింది. వాళ్ళు టెంకాయలంతా కొట్టిన తర్వాత ఇక్కడికి వస్తారు. బయలుదేరేటప్పుడే on the way.
On the వేనే అంటే మళ్ళా ఇక్కడికి వచ్చి మళ్ళా లోపలికి పోవాలి.
Yes, on the way. మళ్ళీ లోపలికి వెళ్ళారు. లేదు లేదు,
సో ఫస్ట్ బయటకు రాగానే లోపలికి వెళ్తారు.
అవును అవును.
ఆన్ the way ఇక్కడే. సో అది ప్రాబ్లం లేదు.
దీని తర్వాత ఇట్నే వెళ్ళిపోతారు అంతే స్వామి.
ఇది ఇట్లా వెళ్ళిపోతారు.
అందుకే సార్ ముందంతా ఎట్లా అంటే సార్, జనాలు ఇక్కడంతా వస్తుంటారు. ఇక్కడ వచ్చి బ్యారికేడ్ వేసి ఇక్కడ క్లోజ్ చేస్తారు. ఇక్కడ దేవుడు నిలబడలేడు. మనం ఇక్కడ స్టార్ట్ చేస్తుంటారు కానీ దేవుడు ఆడికి పోయింటారు. దాని తర్వాత అది జరగకుండా ఉంది, ఆనవాయితీ జరగాలి, సిస్టమేటిక్ ఉండాలంటే అక్కడ ఆపితే మనకు మేలని చెప్తున్నారు. అదే నేను చెప్తున్నాను.
భోగిలకి సర్కులర్ ఇచ్చేసాం సార్. మీ తప్ప ఎవరు మోయకూడదని చెప్పి సర్కులర్ ఇస్తాం
మోసే వాళ్ళకి బోయిలు ఎవరైతే అథెంటికేటెడ్ వాళ్ళు మాత్రమే మోయాలి. అది compulsory sir,
వాళ్ళది కూడా లిస్ట్ కొట్టండి, ఓవరాల్ గా వద్దు,
ఇస్తాం.
compulsory sir, sure sir,
everything list. List వాళ్ళే ఉండాలా. వాళ్ళకి ఏమైనా స్పెషల్ డ్రెస్ ఉందా?
డ్రెస్ ఇవ్వండి, యూనిఫామ్ ఉంది, బ్లూ డ్రెస్.
బ్లూ డ్రెస్ వేయించండి.
sure sir.
Without that ఏమవుతుందంటే ప్రతి ఒక్కడు వచ్చి మొత్తం
Note note చేసుకో.
సర్కులర్ ఇవ్వండి.
మనం లోపల పోదాం, చూస్తాము, ప్రతి పాయింట్ చూస్తాం.
ఒక పాత్రలు చేసి స్టార్ట్ అవుతారు.
ఇక్కడికి ఎవరు అలౌడ్
ఇక్కడ ఇక్కడ వరకు దేవుడమ్మడి ఎవరో బోయిలు అయితే విఐపీస్ వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళు దేవుడమ్మడి బయటికి వస్తారు.
అంటే వాళ్ళు ఈ టెంపుల్కి వస్తారా?
ఇక్కడ వరకు వస్తారు,
ఇక్కడ నిలబడతారు, బయటనే నిలబడతారు, బయటనే. దేవుడు కూడా బయటనే ఉంటారు.
ఇక్కడ వరకు వస్తారు.
అలాంటప్పుడు మరి అంత న్యూసెన్స్ వస్తుంది. విఐపీలు ఉంటారు, ఎక్స్ వాళ్ళు ఉంటారు. అంటే మీరు లాస్ట్ టైం రీజన్ చెప్పాల్సింది, అక్కడ స్టాంపీడ్ జరిగింది అందుకు మేము అక్కడ పెట్టినామని.
ఇక్కడ తీసేస్తారు.
ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ క్లోజ్ చేస్తాం సార్. పబ్లిక్ ఎవరు ఇక్కడ నుంచి వాళ్ళు వాళ్ళు ఆనవాయితీకి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ ఆపుతాం. దీని తర్వాత ఓన్లీ విఐపీలు మాత్రమే ఇక్కడ మొత్తం విఐపీలు ఉంటారు. ఇక్కడ క్లోజ్ క్లోజ్ అవుతారు.
ఇక్కడ క్యూ లైన్ మాది ఉంటుంది సార్.
వాళ్ళ ప్రోటోకాల్ వాళ్ళంతా లోపలికి వెళ్తారు.
ప్రోటోకాల్ ప్రకారం రాని
అట్నే బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ ఈ గోడ నుంచి అక్కడ వరకు లాస్ట్ క్లోజ్ చేసేస్తాం. ఈ దేవుడు ఈ దేవుడికి సంబంధించిన విఐపీస్ ప్రోటోకాల్ వాళ్ళు మాత్రం లోపల ఉంటారు, మిగతా ఎవరు ఉండరు.
ఇక్కడ నుంచి బయలుదేరుతారు.
ఆలగడ్డ టౌన్లో రుద్రవరం రుద్రవరం మండలం. అవునవును అవునవును.
వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళ పంపిణీ వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళే వస్తారు ఎక్కువ.
అంటే ఇక్కడ నిలబడతారా లేకుంటే ఖాళీగా ఉంటుందా?
తీసేస్తాం సార్, తీసేస్తాం.
చాలా బాగుంది సార్.
సార్ వాళ్ళు వచ్చే తాపత్రయం ఏంటి సార్? ఆ రాసి పోసిన అన్నాన్ని కుంభహారతి చేస్తాం. ఆ కుంభహారతి దర్శనానికి కోసం వచ్చేవాళ్ళు. ఆ కుంభహారతి కోసం దర్శనానికి వస్తారు.
అక్కడ పెడతారా ఇక్కడ చేస్తారా?
స్టేజ్ కూడా పెంచి చేసినాం వాళ్ళు.
రూట్ అనేది అదే సార్.
మీరు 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 ఇదే చెప్పండి. ఈవో గారు వాళ్ళు వచ్చినారు, ఇదైతే సేఫ్ ప్లేస్, పద్ధతిగా చేయొచ్చు అని చెప్పారు. అదైతే కష్టమని మీరు చెప్పండి.
క్లియర్.
ఎందుకో మాట మీరు చెప్పండి. You tell the madam. మేము ఏమనుకుంటారంటే ఇట్లా చూస్తారు, ఇదైతే సేఫ్ ప్లేస్ బయట, ఇది కరెక్ట్ అక్కడ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయ డైరీ నంద్యాల బోర్డు సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరుగుతుందని ఎన్నికల అధికారి హరిబాబు తెలియజేశారు. నల్లమలలో కొలువై భక్తులచే విశేష పూజలు అందుకుంటున్న ప్రాచీన ఆలయం. స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కళారాధన. కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు గ్రామానికి చెందిన ఉప్పర ఈరన్న అనే రైతు పొలంలో క్షుద్ర పూజలు. నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతిని పురస్కరించుకుని పంచాహనిక దీక్షతో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు. ఎన్డీఎల్ న్యూస్ నైన్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన Banaganapalli Congress party incharge Balu Yadav.
అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal news nine.